ఏపీ అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న నిరవధిక సమ్మె కృష్ణా జిల్లాలో మూడో రోజుకు చేరింది. సమ్మెలో భాగంగా విధులకి గైర్హాజరైన అంగన్వాడీ కార్యకర్తలు కలెక్టరేట్ ధర్నా చౌక్లో మోకాళ్లపై నిలబడి ప్రభుత్వానికి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఏపీ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి రమాదేవి మీడియాతో మాట్లాడుతూ అంగన్వాడీల కార్యకర్తల సమస్యలు పరిష్కారంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తోందని విమర్శించారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
అమలు చేయాలి కనీస వేతనాన్ని అమలు అమలు చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని వెంటనే అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినటువంటి అమలు చేయనటువంటి తీర్పుని వెంటనే దిగి రావాలి ప్రభుత్వం, వెంటనే దిగి రావాలి ప్రభుత్వం చర్చలకు వెంటనే విడనాడాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ మొండి వైఖరి బలోపేతం చేయాలి. ఐసిడిఎస్ ప్రాజెక్టులను వెంటనే విడుదల చేయాలి. నిధులను వెంటనే గ్రాడ్యుటీ పిఎఫ్ వెంటనే ఇవ్వాలి. గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా అంగన్వాడీల్ని, గుర్తించాలి ప్రభుత్వ కార్మికులుగా అంగన్వాడీల్ని.
Andhra Pradesh Anganwadi workers and helpers union పిలుపులో ఈరోజు మూడో రోజు నిరసన సమ్మె కొనసాగుతుంది. ఈరోజు మా యొక్క నిరసన మోకాళ్ళ మీద కూర్చుని చేయటం అనేది మేము పెట్టుకున్నాము. ఈ మోకాళ్ళతో మేము పడే కష్టం ఏంటో ప్రభుత్వానికి కూడా తెలియాలనే ఉద్దేశంతో మోకాళ్ళ మీద కూర్చుని నిరసన తెలియజేయటం ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మేము నలభై ఎనిమిది సంవత్సరాలుగా అంగన్వాడీలకి సేవలు అందిస్తుంటే మమ్మల్ని మా యొక్క కోరికలను నెరవేర్చుకోకుండా మేము సమ్మెలో ఉన్నామని చెప్పి తాళాలు ఇమ్మని బెదిరిస్తున్నారు, తాళాలు పగల కొడుతున్నారు. అంటే అన్ని ప్రభుత్వాలు అన్ని అది ఉద్యోగస్తులకు ఒక న్యాయము, మాకొక న్యాయమా? అంటే మేము పొట్టకాలు పొట్టకు మార్చుకుని మేము సర్వీసులు అందించాలా? మేమేమి గొంతెమ్మ కోరికలు అడగటం లేదే. కనీస వేతనం కుటుంబం భరి పోషించాలంటే, కుటుంబం భరించాలంటే కనుక కనీస వేతనం ఇమ్మని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది కదా, అనుగుణంగానే మేము కనీస వేతనం అని అడుగుతున్నాము. ఈ రోజు నలభై ఐదు సంవత్సరాల నుంచి చేసిన ఉద్యోగస్తులు చనిపోతే దానికి ఎట్టి మట్టి ఖర్చులు లేవు, ఎటువంటి బెనిఫిట్ లేదు. మరి ఈ ప్రభుత్వం మరి మీరు మీరు హయాంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ లక్షలు తీసుకుంటున్నారు, అనేక సౌకర్యాలు ఉన్నాయే. మేమేమి ఏసీ రూములు అడగటం లేదు, ఏసీ కార్లు అడగటం లేదు. కుటుంబం బతకడానికి కనీస వేతనం ఇమ్మని మేము అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారిని మాకు ఇదే పరిస్థితి చెప్తే పది సంవత్సరాలు ఇంటి దగ్గర కూర్చోబెట్టాం, మాకు ఇది కొత్త కాదు. దయచేసి యంగ్స్టర్వి, మీ నాన్నగారి ఆశయాలతో నువ్వు వచ్చావని మేము చాలా సంతోషించాము. కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే మా బతుకులు బాగుపడతాయని మేము సంతోషించాం. దయచేసి మీ ప్రభుత్వం వెంటనే మా సమస్యలను పరిష్కరించి మాకు కనీస వేతనం ప్రకటించాలి. కనీస వేతనం మీ దగ్గర లేకపోతే తెలంగాణతో పాటు మాకు సమానంగా ఇవ్వండి. మేమే తగ్గుతున్నాం, మేమే తగ్గుతున్నాం కనుక మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు తెలంగాణలో అయితే ఏవైతే అమలు చేస్తున్నారో అవి కూడా ఒకప్పుడు మేమందరం ఉమ్మడి రాజధానిలో ఉన్న వాళ్ళమే, మా అక్క చెల్లెలు విడిపోయాం, మీరే విడగొట్టారు, అది మీ- మీదే మీదే పొరపాటు. కనుక తెలంగాణతో పాటు సమానంగా ఇచ్చేంత వరకు మా ఉద్యోగాలనైనా మా ప్రాణాలనైనా బలంగా పెట్టి ఈ సమ్మె కొనసాగుతుందని ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాము.